Mangalagiri మార్కెట్లో వంట నూనెల ధర వరలను నేటి మార్కెట్ ఫీచర్లో వీక్షిద్దాం. వంట నూనెల వాడకంలో వైద్యులు ఎంత హెచ్చరించినా, దుష్ఫలితాలు కళ్ల ముందు కనపడుతున్నా వంటల్లో నూనెల వాడకం ఏమాత్రం ఆపడం లేదు. ఇదే జోరులో అమ్మకాలు కూడా ఏమీ తగ్గడం లేదు. ధరవరల విషయంకొస్తే నిలకడగానే ఉన్నాయని విక్రేతలు అంటున్నారు.
Palm oil one litre packets నూట ఇరవై ఐదు రూపాయలు, సన్ఫ్లవర్ ఆయిల్ నూట నలభై ఐదు రూపాయలు, రైస్ బ్రాండ్ ఆయిల్ నూట నలభై ఐదు రూపాయలు, వేరుశెనగ నూనె నూట అరవై రూపాయలు, నువ్వుల నూనె నూట ఇరవై రూపాయలు వన్ లీటర్ బాటిల్.
రేట్లు తగ్గినాయా, పెరిగినాయా, అట్లాగే ఉన్నాయా?
ప్రస్తుతానికి రేట్లు తగ్గలేదు, పెరగలేదు, స్టడీగానే ఉన్నాయండి రేట్లు.
భవిష్యత్తులో ఎలా ఉండొచ్చు?
భవిష్యత్తులో కూడా ఇట్లానే ఉంటాయి,
తగ్గొచ్చా ఏమన్నా?
తగ్గడానికి ఛాన్స్ ప్రస్తుతానికైతే ఏం లేదు.
ఇప్పుడు బడ్జెట్ రిలీజ్ చేస్తారు.
బడ్జెట్లో కూడా ఏమి ట్యాక్స్ ఏమి పెంచలేదు ఆయిల్స్ మీద, స్టడీగానే ఉన్నాయి రేట్లన్నీ. ఈ నెల మొత్తం ఇట్లానే ఉండొచ్చు, అంచనా ఉండొచ్చు.
ఊహాగానాలు ఏమన్నా ఉంటాయా తగ్గుతాయని?
తగ్గడానికి పెరగడానికి ఏం లేదండి, ఇట్లానే రేట్లు స్టడీగా ఉంటాయి.